Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna kathamrutham, శ్రీరామకృష్ణులు విద్యాసాగర్ అనే మూడవ అధ్యాయాన్ని మనం చెప్పుకుంటున్నాం. రామకృష్ణుల వారు ఏమని చెప్తున్నారు అంటే, భగవంతుణ్ణి అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి, వర్ణించడం అన్నది కష్టం. ఈ విషయాన్ని చెప్తూ సమాధి స్థితి పొందిన తరువాత బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. అంటే బ్రహ్మ సాక్షాత్కారం, భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. ఇంక ఇలాంటి స్థితిలో విచారణ పూర్తిగా ఆగిపోతుంది, మనిషి మూగబోతాడు. బ్రహ్మం ఎలాంటి పదార్థమో చెప్పడానికి ఇంక శక్తి ఉండదు. అదేవిధంగా అంటే ఉప్పు బొమ్మ ఒకటి సముద్రం లోతు తెలుసుకోవాలని బయలుదేరిందంట. నీళ్లలో దిగగానే అది కరిగిపోయింది. ఇంక సముద్రం లోతు తెలపడానికి ఇంకెవరున్నారు? అయితే సమాధి స్థితి పొందిన వారు ఇంకేమీ మాట్లాడలేరా అంటే, కొంతమంది మహాపురుషులు ఆది శంకరాచార్యుల వంటి వారు లోక శిక్షణార్థం విద్యా నేను అన్నది నిలుపుకొని ఉంటారు. అయితే సామాన్యులు మాత్రం బ్రహ్మజ్ఞానం పొందాక ఇక మాట్లాడలేరు. ఇక్కడ మనం కూడా అర్థం చేసుకోవాలి, ramakrishna paramahamsa వారు అవతార పురుషులు సమాధి స్థితి వంటి ఎన్నో అత్యున్నతమైన ఆధ్యాత్మిక స్థితులు పొందిన తర్వాత లోక కళ్యాణార్థం మరలా అందరికీ మంచి మంచి విషయాలు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ విద్య నేను అంటే నేను భగవంతుని భక్తుణ్ణి, నేను భగవంతుని కార్యాన్ని చేస్తున్నాను, ఈ విధంగా అనుకోవడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు మాట. దీన్నే మనం విద్యా నేను అని అంటూ ఉంటాం. అంటే నేను అనే భావన ఉంటుంది, ఉన్నప్పటికి కూడా అది భగవంతుని యొక్క కార్యం కోసం ఉంది కాబట్టి దానివలన ఇబ్బంది ఉండదు. అంటే ఈ విధంగా మహాపురుషులు సమాధి స్థితి పొందిన తర్వాత లోక కళ్యాణార్థం వారికి మంచి విషయాలు చెప్తూ ఉంటారు. అది ఏ విధంగా అంటే మంచి ఉదాహరణలు మనం చూసే అవకాశం ఉంది. వెన్నను కాచేటప్పుడు చిటపటమని శబ్దం వస్తుంది. దానిలోని నీరంతా అయిపోయిన తర్వాత నెయ్యిగా తయారైన తర్వాత చిటపటమని శబ్దం ఆగిపోతుంది. ఆ నెయ్యిలోనే మళ్ళా పూరి వేస్తే మళ్ళా చిటపట శబ్దం ఆరంభమవుతుంది. పూరి కాలిన తర్వాత ఇక శబ్దం ఉండదు.
అదేవిధంగా సమాధి స్థితి పొందిన వ్యక్తి లోక కళ్యాణార్థం మళ్ళా కిందకు దిగి వచ్చి భగవంతుని గురించి సంభాషిస్తూ ఉంటాడు. ఇంకా మనం చూసినట్లయితే పువ్వు మీద వాలే వరకే తేనెటీగ ఝూమ్ ఝూమ్ అంటూ శబ్దం చేస్తూ ఉంటుంది. పువ్వు మీద వాలి తేనె తాగటం ఆరంభించిన తర్వాత ఇక శబ్దం రాదు. అయితే తేనె తాగిన తర్వాత కూడా అది మత్తెక్కి ఒక్కోసారి ఝుంకారం చేస్తూ ఉంటుంది. ఇంకా మరో ఉదాహరణ చూస్తే బిందెను నీళ్లలో ముంచేటప్పుడు బుడబుడ శబ్దం వస్తుంది. బిందె నీళ్లతో నిండాక శబ్దం రాదు. ఆ బిందెలోని నీళ్లు మరో బిందెలో పోస్తే మళ్ళా శబ్దం వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఎంత చక్కని ఉదాహరణలు మాట. అంటే మనకి ఈ భగవత్ సాక్షాత్కారం కలగడానికి ముందు మనం ఎన్నో విధాలుగా చర్చిస్తూ ఉంటాం భగవంతుని గురించి తెలుసుకోవడానికి. భగవత్ సాక్షాత్కారం కలిగిన తర్వాత ఇంకేమీ చెప్పడానికి ఉండదు, నిశ్శబ్దం అయిపోతాం. అయితే లోక కళ్యాణార్థం కొంతమంది మాత్రం మరలా ఆ మనోస్థితి నుండి కొంతవరకు కిందకు దిగి వచ్చి మళ్ళా భగవంతునికి సంబంధించిన మంచి మంచి విషయాలన్నీ చెప్తూ ఉంటారు. మరి ప్రాచీన కాలంలో ఋషులకు బ్రహ్మజ్ఞానం కలిగింది. ఈ బ్రహ్మజ్ఞానం అన్నది ఈ విషయ వాంఛలు ఏమాత్రం మనలో ఉన్నా సరే ఆ స్థితి కలుగదు. ఋషులు ఎంతగా శ్రమ పడేవారంటే బాగా తెల్లవారుజామునే నిద్రలేచేవారు, ఆశ్రమాన్ని వదిలి వెళ్ళిపోయేవారు. పగలంతా ఏకాంతంలో భగవంతుని ధ్యానంలో, భగవంతుని చింతనలో గడుపుతూ ఉండేవారు. రాత్రి మరలా ఆశ్రమానికి తిరిగి వచ్చి ఏ కందమూలాలను ఆహారంగా తీసుకునేవారు. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ ఇలా ఇటువంటి విషయాలన్నింటి యొక్క బారి నుండి కూడా మనస్సుని దూరంగా ఉంచేవారు. అప్పుడు మాత్రమే వాళ్ళు భగవంతుని గురించి, ఆ భగవంతుడే తమ అంతరంగిక చైతన్యంగా ఉండేవారు ఉన్నారని తెలుసుకునేవారు. అయితే కలికాలంలో, ఈ కలియుగంలో జీవులు అన్నగత ప్రాణులు, దేహాభిమానం నశించదు. కాబట్టి అటువంటి కఠోరమైన తపస్సులు కానీ, నాలోనే ఆ బ్రహ్మ ఉన్నాడు, నేనే బ్రహ్మాన్ని, సోహం అంటారన్నమాట. సోహం అంటే నేనే భగవంతుణ్ణి, నేనే భగవంతుణ్ణి, ఇటువంటి భావాన్ని కలిగి ఉండడం అన్నది కష్టం. ఎందుకంటే ఈ కలియుగంలో జీవులు అన్నగత ప్రాణులు కాబట్టి అన్ని పనులు చేస్తూ ఉండాలి. ఒకవైపు అన్ని పనులు చేస్తూ నేనే భగవంతుణ్ణి అనడం ఏమాత్రం కూడా సరికాదు. కాబట్టి ఎవరైతే ఈ విషయ వాంఛలు త్యజించలేకపోతున్నారో అటువంటి వారికి నేను భగవంతుని యొక్క భక్తుణ్ణి, భగవంతునికి దాసుణ్ణి అనే భావం నిలుపుకోవడమే మంచిది. నేనే భగవంతుణ్ణి అనే పూర్తి అద్వైత భావం వారికి సరిపోదు. ఏదేమైనా మనకు భక్తి మార్గం కూడా భగవద్ దర్శనానికి ఒక మంచి మార్గం కాబట్టి అది కలియుగంలో చాలా అనుకూలంగా ఉంటుంది. జ్ఞాని ఏ విధంగా భావిస్తారు అంటే నేతి నేతి సంస్కృతంలో అంటారు. నేతి అంటే నా ఇతి, నా ఇతి అంటే ఇది కాదు, ఇది కాదు. అలా విచారణ చేస్తూ ఈ విషయ వాంఛల్ని, విషయ బుద్ధిని పూర్తిగా త్యాగం చేస్తాడనమాట. అప్పుడు మాత్రమే భగవంతుణ్ణి తెలుసుకోగలుగుతాడు. అదేవిధంగా అంటే ఒక్కొక్క మెట్టును వదులుతూ మేడ మీదకు చేరుకోవడం. అయితే విజ్ఞానైన వాడు, విజ్ఞాని అంటే ఇంకా బాగా తెలుసుకున్నవాడు మాట భగవంతుని గురించి. అతను ఇంకా చక్కగా దర్శించగలుగుతాడు. ఏ విధంగా విజ్ఞాని దర్శించగలుగుతాడు అంటే మెట్లు ఎలా అయితే ఇటుకలు ఇంకా మిగిలిన పదార్థాలతో, మిగిలిన వస్తువులతో తయారు చేయబడ్డాయో అదేవిధంగా మేడ కూడా ఆ వస్తువులతోనే తయారైందని తెలుసుకుంటాడు అన్నమాట. అంటే ఇక్కడ జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. జీవుల గురించి భగవంతుని గురించి చెప్తున్నారు అన్నమాట ఈ ఉదాహరణ. నేతి నేతి అనే బ్రహ్మజ్ఞానం పొందాక మళ్ళా ఆ బ్రహ్మమే ఈ జీవ జగత్తులుగా ఉన్నట్లు తెలుస్తుంది. విజ్ఞానైన వాడు నిర్గుణ పరబ్రహ్మాన్ని సగుణ బ్రహ్మంగా కూడా దర్శిస్తాడు. జనులు ఇంటి మేడ మీదనే ఎక్కువసేపు ఉండలేరు కదా, మళ్ళా దిగి రావాల్సి ఉంటుంది. సమాధి స్థితి కలిగి బ్రహ్మ దర్శనం పొందినవారు కూడా దిగి వచ్చాక జగత్తు జీవులను భగవంతుడిగానే చూస్తారు. స రి గ మ ప ధ ని నీలో ఎక్కువసేపు నిలబడలేరు. నేను అనేది పోదు. అప్పుడు ఆయనే నేను, ఆయనే జగత్తు, జీవులు. ఇలాంటి జ్ఞానానికే విజ్ఞానం అని అంటారు.
ఈ విషయాన్ని మనం కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే రామకృష్ణ పరమహంస వారి జీవితంలోనే మనం చూసినట్లయితే వారికి అటువంటి మహోన్నతమైన ఆధ్యాత్మిక స్థితులు కలిగిన తరువాత ఆ స్థితి నుండి కొంత దిగివచ్చి లోక కళ్యాణార్థం కొంత దిగివచ్చి ఏ విధంగా వారు అంతా కూడా భావిస్తూ ఉండేవారు, అంతా కూడా భగవంతుడే వారికి కనిపిస్తూ ఉండేవారు అన్నమాట. అంటే అన్ని ప్రదేశాల్లో అన్ని చోట్ల ఏది చూసినా సరే, మనుషులనే కాదు మానవులు ఇంకా మిగిలిన జీవులు ఏది చూసినా సరే అతనికి అంతా భగవంతుని యొక్క మయం మాట. పూర్తిగా భగవంతుడే నిలమే ఉన్నాడు, ఎక్కడ చూసినా భగవంతుడే కనిపిస్తూ ఉండేవాడు. కాబట్టి అదే మనం ఇక్కడ విజ్ఞాని అని చెప్పుకుంటున్నాం అన్నమాట. అంటే విజ్ఞాని కావడానికి ముందు జ్ఞాని యొక్క స్థితి ఎలా ఉంటుంది అంటే ఇది కాదు, ఇది కాదు, బ్రహ్మం ఒకటే సత్యం అనుకుంటూ ఒక స్థితిని చేరుకుంటారన్నమాట. దానికంటే ఉన్నతమైన స్థితి ఒకటి ఉంది. జ్ఞాని అన్నవారు వారు తప్పకుండా భగవత్ సాక్షా భగవత్ సాక్షాత్కారాన్ని పొందుతారు. అయితే అంతకంటే గొప్ప స్థితి విజ్ఞాని. విజ్ఞాని ఏంటి? భగవత్ సాక్షాత్కారం పొందడమే కాకుండా మరలా వారు ఎటువంటి స్థితిని చేరుకుంటారు అంటే ఈ జీవ జగత్తులంతా కూడా భగవంతుడే ఉన్నాడు, అంతా కూడా భగవన్మయమే, అంతా భగవంతుడే వ్యాపించి ఉన్నాడు అన్న విషయాన్ని తెలుసుకుంటూ వారు జీవిస్తారన్నమాట. అది విజ్ఞాని యొక్క స్థితి. రామకృష్ణ పరమహంస వారి జీవితంలో ఇటువంటి కొన్ని సంఘటనలు మనం చూడొచ్చు. ఒక సమయంలో కాళికాలయపు తోటలో ఒక ప్రత్యేక స్థలంలో లేత దుర్వాగ్రాసం పెరిగి చూడముచ్చటగా ఉంది. శ్రీరామకృష్ణులు ఆ లేత పచ్చిక స్థలాన్ని చూస్తూ ఉన్నప్పుడు భావావిష్టులై ఆ స్థలంతో తాదాత్మ్యం చెందారు. అదే సమయంలో ఒక వ్యక్తి ఆ లేత పచ్చిక మీదుగా నడిచి వెళ్ళడం తటస్థించింది. దాంతో శ్రీరామకృష్ణులు ఛాతీలో భరించలేని బాధను కలిగించిన భావనకు లోనై అశాంత చిత్తులయ్యారు. ఆ సంఘటనను ప్రస్తావిస్తూ తరువాత రామకృష్ణుల వారే స్వయంగా వారి శిష్యులతో అంటారు, ఛాతీపై ఎవరైనా త్రొక్కితే ఎటువంటి బాధ కలుగుతుందో సరిగ్గా అటువంటి బాధనే ఆ సమయంలో నేను అనుభవించాను. అటువంటి భావ పారవశ్యం ఎంతో బాధాకరం. ఆ స్థితిలో నేను ఆరు గంటల సేపు మాత్రమే ఉన్నప్పటికీ ఆ బాధను భరించలేకపోయాను. కాబట్టి ఇటువంటివి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి రామకృష్ణ పరమహంస వారి జీవితంలో.
ఈ జ్ఞానయోగం, భక్తి యోగం అన్నీ కూడా సత్యాలే. ఇవన్నీ కూడా భగవంతుని చేరుకోవడానికి వేరు వేరు మార్గాలే. అయితే ఏంటంటే ఒక సాధారణమైన సాధకుడికి నేను అనే భావన ఉన్నంత వరకు ఈ భక్తి మార్గం అనుకూలంగా సులభంగా ఉంటుందన్నమాట.